ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు, మనలను ఆదరిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము కూడా ఆయన ప్రత్యక్షపు వాక్కును పరిశుద్ధ గ్రంథములో నుంచి కొలసి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనమును ధ్యానం చేసుకుందాం రండి. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. హల్లెలూయా. చూడండి, ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచకుండునట్లు దేవుని వాక్కు ఈ ఉదయకాలం మనకు ప్రత్యక్షపరచబడినది. అదేమనగా, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. ఆయనలోనే మనకి లభిస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం లేచి ఏ పరిస్థితులను బట్టి కలవరపడుతున్నావు, ఆందోళన చెందుతున్నావు, భయపడుతూ ఉన్నావు? అవును, ఎన్నో పరిష్కారాలు, కుటుంబంలో బిడ్డల గురించిన, మరి వారి భవిష్యత్తు గురించిన ఆలోచనలు, భయములు, రేపు ఏమి సంభవిస్తుందో, నా బిడ్డల భవిష్యత్తులో ఏ విధంగా ఉంటావో కదండి. మరి కొంతమందికి అయితే వారి ఉద్యోగములలో సమస్యలు, కొంతమందికి వారి వ్యాపారములలో సమస్యలు, పోరాటములు. అవును, మరి చదువుకుంటున్న విద్యార్థులు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎన్నో అనుభవాలు. అవును, వాటి అన్నిటి విషయంలో కూడా దేవుని వాక్యము తెలియచేస్తా ఉంది. ఎవడైనను మిమ్మును చక్కని మాటల చేత, అవును, ఎంతోమంది మరి ఎంతో చక్కని మాటల చేత మోసపరుస్తూ ఉంటారు. కానీ ఆ మోసాల నుంచి మనము విడిపించబడాలి అనంటే దేవుని యొక్క జ్ఞానము, బుద్ధి జ్ఞానములు మరి కలిగిన, అవును, అనుభవములో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి అని దేవుని వాక్యము తెలియజేస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది కూడా మరి ఎదుటివారు వారిని మోసగించాలని ఎంతో చక్కని మాటలతో కదండి, మృదువైన మాటలతో, మరి ఎంతో మెల్లగా, మరి ప్రేమగా, సున్నితంగా కదండి, మరి ఆ విధంగా మాట్లాడుతూ వారిని, అవును, మోసములోనికి, మరి వారిని నాశనములోనికి. ఆనాడు మరి ఆదాము హవ్వ ఏదేను వనములో, ఏదేను తోటలో ఉన్నప్పుడు కూడా మరి సాతానుడు సర్పము వేషములో మరి వచ్చి మరి చక్కని మాటల చేత కదండి, ఇది నిజమా అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి చూడండి హవ్వను ఏ విధంగా మోసగించినదో. ఈ రోజున ఈ దుర్దినాలలో దుష్టుడు కూడా అనేక వేషాలలో వచ్చి, అనేక మారువేషాలలో వచ్చి మరి మన ముందు నిలిచి ఉంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనలను మోసగించడానికి, మన ఆధ్యాత్మిక జీవితమును, మన పరిశుద్ధ జీవితమును, మరి మన ప్రార్థనా జీవితమును పాడు చేసి దేవుని నుంచి మనలను దూరం చేసి నాశనమునకు ఈడ్చుకుపోవాలని, మన జీవితాలను అంతమొందించాలని, మనలను ప్రతి సమస్యలోనికి కూడా ఈడ్చుకొని పోవాలని, ఎవరు కూడా మనలను విడిపించలేని సమస్యలలో చిక్కుపరిచే అనుభవాల చేత, అవును నిత్యము కూడా వాడి యొక్క పోరాటము దేవుని నుంచి మనలను వేరు చేయాలని, ఎన్నో విధాలుగా మోసం చేయటానికి, కలవరపరచడానికి, భయప భయము. అవును, ఎన్నో ఎంతో మంది అంటూ ఉంటారు, మరి ఎన్నో సమస్యలు, శోధనలు వస్తూ ఉన్నాయి, దేవుడు నన్ను మర్చిపోయాడా, దేవుడు నన్ను విడిచిపెట్టాడా? అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి ఆలోచనలు మరి అవును దుష్టుని ద్వారానే మనకి కలుగుతూ ఉంటాయి. చూడండి, దేవుని వాక్యం చెప్తూ ఉంది కదా, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయనను మనము హత్తుకొని ఉన్నప్పుడు, ఆయన ఆజ్ఞకు లోబడినప్పుడు ఏ మోసములోను, ఏ అవమానములోను, ఏ తొందరగల పరిస్థితులలోను, ఏ అపాయములోను చిక్కుబడకుండా, మరి మనము నశించిపోకుండా మనము కాపాడబడాలి అంటే దేవుని యొక్క జ్ఞానము చేత, బుద్ధి చేత. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మరి బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. అవును, ఇటువంటి మరి అనుభవం, ఇటువంటి ఆశీర్వాదం, ఇటువంటి శక్తి కలిగిన, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్న ఆ యొక్క అనుభవంలో మన కుటుంబాలను విజయవంతంగా కట్టుకుందాం. మనము కలిగిన ఉద్యోగములను, మనము కలిగి ఉన్న మనకు ప్రభు ఇచ్చిన కుటుంబాన్ని, బిడ్డలను, అవును కదండి, మనకు కలిగిన సమస్తమును కూడా దేవుని యొక్క జ్ఞానముతో, ఆయన ఆలోచనతో, ఆయన నడిపింపుతో, ఆయన చిత్తముతో దేవునికి మనలను మనము మరి అప్పగించుకున్నప్పుడు, దేవునికి మనలను మనము విధేయతతో మరి లోపరుచుకున్నప్పుడు ఆయన సమస్తమును కూడా మనకి మరి ఆయన అనుగ్రహించే దేవుడు. ఏ విధము చేత మనలను ఎవరు కూడా మోసపరచకుండా, ఏ సాతాను యొక్క శోధనలో మనము చిక్కుబడకుండా, ఎక్కడ కూడా మనము అవును ప్రియ దేవుని బిడ్డలారా మరి చెదరిపోకుండా, కూలిపోకుండా, పడిపోకుండా బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనలో మనము సంపాదించుకుందాం, మన సొంతం చేసుకుందాం. దేవుని వాక్యం వినుట ద్వారా, ఆయనకు విధేయత చూపుట ద్వారా, ఆయన చిత్తమును నెరవేర్చుట ద్వారా వీటిని మనము సొంతం చేసుకోగలం. కనుక దేవునికి లోబడదాం, మన జీవితాలను ఆనందమయం చేసుకుందాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు నాయనా నీయందే గుప్తమై ఉన్నవి. అవును, ఎవ్వడు కూడా మిమ్ములను చక్కని మాటల చేత మోసపరచకుండా చూచుకొనమని. అవునయ్యా, ఎంతో మంది అవును తేనె పూసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు, మధురంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వారు అయ్యా ఎంతో మందిని అవును తండ్రి మోసగించిన వారుగా, నశింపచేసేవారుగా లోకములో ఎన్నో వార్తలు వింటూ ఉన్నాం, దుర్వార్తలు వింటూ ఉన్నాం. అవునయ్యా తండ్రి, మరణమునకు ఈడ్చుకొని పోయేవారుగా చక్కని మాటల చేత అవును ప్రభువా పాప బంధకాలలో ఊర్లలో చిక్కించుకున్న అనుభవాలు ఎంతో మంది జీవితాల్లో మేము చూస్తూ ఉన్నాం. అటువంటి పాపము నుంచి, శాపము నుంచి విడుదల పొందాలి అని అంటే బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు నీలో గుప్తమై ఉన్న ఆ యొక్క అనుభవములో తండ్రి వాటిని మేము తండ్రి నాయనా మా సొంతం చేసుకోవాలి, నీ ద్వారా మేము పొందుకోవాలి. తద్వారా ఏ శోధనలో, ఏ పాపములో, ఏ అపవిత్రతలో, ఏ ఓటమిలో, ఏ శ్రమగల అనుభవంలో చిక్కుకోకుండా మమ్మలను కాపాడుతుంది నీ యొక్క నాయనా వాక్యము, నీ యొక్క మాట, నీ సంరక్షణ. దయగలిగిన తండ్రి నీకు వందనాలు. ఈ దినము నీ బిడ్డలు తండ్రి నాయన అటువంటి బుద్ధి జ్ఞాన సర్వ సంపదలను నీ ద్వారా సమృద్ధిగా పొందుకొని వారికి కలిగిన సమస్తమును విజయవంతంగా నడిపించుకునే బిడ్డలుగా ఏ మోసకరమైన అనుభవాల్లో చిక్కుకొనుకోకుండా నీ బిడ్డలను భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.